ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఒక యోగి ఆత్మకథలో మనం క్రియాయోగానికి సంబంధించిన జ్ఞానాన్ని మనకి నిన్న కొంతవరకు అందించడం జరిగిందండి యోగానంద గారు. అందుట్లో భాగంగా భగవద్గీతలో కూడా శ్రీకృష్ణుడు క్రియాయోగం గురించి చెప్పాడు అని మనకి చెప్పడం జరిగింది. అది ఏంటి అంటే భగవద్గీత 4వ అధ్యాయంలో 29వ శ్లోకం, అలాగే 5వ అధ్యాయంలో 27, 23, 28 ఈ 3 శ్లోకాల్లో కూడా క్రియాయోగాన్ని గురించి వివరించాడండి. అపానే జుహ్వతి ప్రాణాం ప్రాణేపాం తథాపరే ప్రాణాపానగతి రుద్ధ్వా ప్రాణాయామపరాయణః. అలాగే స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాం చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియ మనోబుద్ధిర్ మినోమోక్షపరాయణః విగతేచ్ఛ భయక్రోధో యస్ సదా ముక్త ఏవ సహ. ఇవండి వీటిని రాబోయే తర్వాత కూడా మనకి వీటి గురించి చెప్తారు. మనకి ఈ 3 శ్లోకాల్లోనూ కూడా భగవద్గీతలు శ్రీకృష్ణుడు వివరించడం జరిగింది. అలాగే యోగ విద్యకు ప్రప్రథమ శాస్త్రకారుడైన ప్రాచీన ఋషి అయిన పతాంజలి గారు కూడా 2 సార్లు పేర్కొన్నారని దీని గురించి. శరీర వ్యాయామం, మనోనిగ్రహం, ఓంకారం వీటి మీద ధ్యానం కలిపితే కూడా క్రియాయోగం అవుతుంది అని. ఎందుకు అంటే ఆయన చెప్పిన యోగ సూత్రాలు ఉన్నాయి కదండి, 2వ అధ్యాయంలో ఫస్ట్ దాంట్లో తపస్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానాని క్రియాయోగ అని చెప్పడం జరిగిందండి. క్రియాయోగం అన్న మాట వాడటంలో పతాంజలి గారు ఏమి ఉద్దేశించారంటే ఉత్తరోత్తర బాబాజీ ఉపదేశించిన ప్రక్రియను కానీ దాదాపు అలాంటి మరో ప్రక్రియను కానీ ఉద్దేశించి ఉండవచ్చు అని చెప్తున్నారు ఇక్కడ యోగానంద గారు. మొత్తానికి పతాంజలి ప్రాణశక్తిని అదుపులో పెట్టే ఖచ్చితమైన ఒకానొక ప్రక్రియను చెబుతున్నారన్న విషయం యోగ సూత్రాల్లో పతాంజలి గారు చెప్పిన 2వ అధ్యాయంలో 49వ సూత్రం, దీన్నే ఇక్కడే మరో చోట కూడా ఉదాహరించడం వల్ల రుజువవుతుంది అని చెప్తున్నారండి. పతాంజలి గారి యోగ సూత్రాలు చదివిన వాళ్ళకి ఈ విషయం అర్థమవుతుందన్నమాట. ధ్యానంలో మనం ఓంకారాన్ని వినవచ్చే శబ్దం యథార్థమైన విశ్వనాథుడైన దేవుడనే అంటారు పతాంజలి గారు. ఓంకారం సృజనశీలక శబ్ద బ్రహ్మం, స్పందనాత్మక బ్రహ్మాండ చాలక యంత్ర ధ్వని, ఈశ్వర సత్తకు ప్రత్యక్ష సాక్షి. ప్రత్యక్ష సాక్షి అంటే దేవుడు చేసిన సృష్టి ఆదికి విశ్వసనీయమైన సత్యమైన సాక్షి. ఆమెన్. ఈ సంగతులు చెబుతుంది బైబిల్. ఆదిలో ఉంది శబ్దం, ఆ శబ్దం దేవుడు వద్ద ఉంది, ఆ శబ్దమే దేవుడు, అన్నీ ఆయనే, ఆయన చేసినవే ఆ శబ్దమైన ఓమైన. ఆయన లేనిదే సృష్టి అయినదేది కూడా సృష్టి అయ్యి ఉండేది కాదు.
బైబిల్లో వేదాల్లో చెప్పిన ఓంకారం కానీ, టిబెటన్ల హమ్ గాను, ముస్లింలు అమీన్ గాను, ఈజిప్ట్ వారు, గ్రీకులు, రోమన్లు, యూదులు, క్రైస్తవులు అనే ఆమెన్ గాను అయ్యింది. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారండి? ఓంకారం ఓంకారమైన, టిబెటన్లు చెప్పే హుం అదైనా, ఆమీన్ అయినా, ఆమెన్ అయినా కూడా ఓంకారమే, అది వేరే శబ్దం కాదు అని చెప్తున్నారు ఇక్కడ. హీబ్రూ భాషలో దీనికంటే నిశ్చయమైన విశ్వాసం గల అని అర్థమంట. యోగ సాధన కొత్తగా మొదలుపెట్టిన వాడు సైతం అద్భుతమైన ఓంకార నాదాన్ని త్వరలోనే తన లోపల వినవచ్చు. ఆనందమయమైన ఈ ఆధ్యాత్మిక ప్రోత్సాహంతో అతడు తాను ఊర్ధ్వలోకాలతో సంపర్కం పెట్టుకున్నాడని నమ్మగలుగుతాం. చూడండి, రెండు కళ్ళు మూసుకుని చక్కగా వజ్రాసనంలో కూర్చుని కానీ పద్మాసనంలో కూర్చుని కానీ ఓంకారం ఆ ఊ మాలతో లయమైన ఓంకారాన్ని మనం ఉచ్చరించినప్పుడు అలా 9 సార్లు, 11, 21 సార్లు అలా చేసి చూడండి, అందుట్లో మనం కూడా లయమైపోతున్నట్టే అనిపిస్తుందండి. మనం వినగా వినగా చివరికి రోజు ప్రాక్టీస్ చేస్తే ఇదే మనకి చెవుల్లో వినబడుతూ ఉంటుంది రోజు చేసేదినంత. అదే చెప్తున్నారు, తన లోపల ఈ ఓంకారనాదాన్ని వినవచ్చు అని. ఆనందమైన ఈ ఆధ్యాత్మిక ప్రోత్సాహంతో అతడు తన ఊర్ధ్వలోకాలతోనే సంపర్కం పెట్టుకుంటాను అని నమ్మగలుగుతాడంట. క్రియాయోగ ప్రక్రియ అంటే ప్రాణశక్తి, దాని నియంత్రణ గురించి పతంజలి గారు రెండోసారి కూడా ప్రస్తావించారు. ఏంటంటే ఉచ్ఛ్వాస నిశ్వాసల గతిని విచ్ఛేదించడం ద్వారా జరిగే ప్రాణాయామం వల్ల ముక్తి సాధించవచ్చు. అంటే మన శ్వాస పీల్చుకోవటం, వదలడం ఏవైతే ఉన్నాయో ఉచ్ఛ్వాస నిశ్వాసలు, వాటి గతిని మనం విచ్ఛేదించడం ద్వారా వాటి గతిని మనం ఎప్పుడైతే మనం కంట్రోల్లో పెట్టుకోగలుగుతామో దాని ద్వారా జరిగే ప్రాణాయామం వల్ల ముక్తి సాధించవచ్చు. అంటే ఏంటి అంటే నేను చెప్తుంది తస్మిన్ సతి శ్వాస ప్రశ్వాసయోర్గతి విచ్ఛదేహ ప్రాణాయామ. యోగ సూత్రాల్లోనే రెండో దాంట్లో 49వ శ్లోకంలో వివరించారండి. సెయింట్ పాల్కు క్రియాయోగం లేదా ఆ మాదిరి మరో ప్రక్రియ తెలుసు. దాని ద్వారా ఆయన ప్రాణశక్తి ప్రవాహాలని ఇంద్రియాలలోకి వదలడం కానీ ఆపడం కానీ చేయగలుగుతూ ఉండేవాడు. అందుచేత ఆయన ఇలా అనగలిగాడు. ఏంటంటే, క్రీస్తు అంటే మనకున్న పరమానందం మీద ఒట్టి వేసి చెప్తున్నాను, నేను ఈ రోజు చనిపోతూ ఉంటాను అని. మనకున్న పరమానందం అన్నదే సరైన అనువాదం అంటారండి. సాధారణంగా అనుసరించే మీకున్న పరమానందం కాదు అని చెప్తున్నారు. ఇక్కడ పాల్ క్రీస్తు చైతన్యపు విశ్వజనీనత గూర్చి చెప్తున్నాడు అనమాట. ఎందుకు అంటే ఇక్కడ ఆయన పాల్ గారు సాధారణంగా ఇంద్రియ జగత్తు వైపు సాగుతూ తద్వారా సత్యమనే ఆభాస దానికి కల్పిస్తూ ఉండేవారంట. తన శారీరక ప్రాణశక్తిని ఒకానొక ప్రక్రియ ద్వారా అంతర్ముఖంగా కేంద్రీకరింపజేసి ప్రతిరోజు కూడా కూటస్థ చైతన్యం అంటే ఆ క్రీస్తు చైతన్యంలో మునిగి ఆనందిస్తూ యోగపరమైన నిజమైన ఆ తాదాత్మ్యతను అనుభవిస్తూ ఉండేవారండి. ఆ ఆనంద అవస్థలో మాయా ప్రపంచపు ఇంద్రియ భ్రాంతులకు సంబంధించినంత వరకు తాను చచ్చిన వాడి కిందే జమ అని లేదా వాటి నుంచి విముక్తి అయ్యానని ఆయనకి ఎప్పుడూ కూడా స్పృహలో ఉండేది. ఇంత జరిగిందనమాట. అందువల్ల సెయింట్ పాల్ గారు చాలా చక్కగా మనకి దాని గురించి చెప్పారనమాట. దైవ సందర్భపు ఆరంభ స్థితుల్లోనండి, అంటే సవికల్ప సమాధిలో ఉన్న భక్తుడి చైతన్యం విశ్వాత్మలో లయమవుతుంది. అతని ప్రాణశక్తి శరీరంలోంచి లాగేసినట్టు అయిపోతుందంట. అప్పుడు శరీరం చచ్చిపోయినట్టుగా కదలలేకుండా బిర్ర బిగిసి ఉన్నట్టు కనిపిస్తుందండి. తాను చైతన్యం స్తంభించిన శారీరక స్థితిలో ఉన్నానని స్పృహ యోగికి పూర్తిగా ఉంటుందంట. అయితే ఉన్నత స్థితులకు అంటే నిర్వికల్ప సమాధిలో తను పురోగమిస్తున్న కొద్దీ కూడా అతడు శారీరక నిశ్చలత లేకుండానే మామూలు జాగృత చేతనావస్థలో తనను నిర్బంధించే ఈ లౌకిక విధుల మధ్యలో కూడా తను దైవానుసంధానం చేస్తాడంటండి. వికల్పం అంటే సంస్కృత పదానికి భేదం, అంటే తాదాత్మ రాహిత్యం అని అర్థం. సవికల్పం అంటే భేదంతో కూడుకున్న సమాధి స్థితి. నిర్వికల్పం అంటే భేదం లేని సమాధి స్థితి. అంటే సవికల్ప సమాధిలో భక్తుడు భగవంతుడి కంటే తాను భిన్నంగా ఉన్నానన్న అనుభూతి కొద్దిగా నిలుపుకుంటాడు. నిర్వికల్ప సమాధిలో ఆ పరమాత్మతోనే తాదాత్మ్యత అనుభవిస్తాడు. ఇవి సవికల్ప నిర్వికల్ప సమాధులకి సంబంధించి క్రియాయోగం గురించి తెలుసుకుందాం. మిగతాది రేపు తెలుసుకుందామండి. Thank you for watching.